Hello friends, welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటున్నారు మా తమ్ముడు మరదలు. వాళ్ళని ఆశీర్వదించి స్వామివారి ఆశీస్సులు తీసుకొని మీరు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తాయి. దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దు, ఓకేనా? రండి చూద్దాము సత్యనారాయణ స్వామి వారి వ్రతం, మీరు కూడా చూడండి.
అనుకున్నాడు, మనసులో అనుకున్నాడు. స్నానం చేశాడు, మంచి సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. చుట్టూ తిప్పండి. సత్యనివర్తేన పరిచయామి అమృతమస్తు రమాసమేమ సత్యన స్వామి దేవతాభ్యో నమః. నారికేళ కండ సమర్పయామి. ఓం ప్రాణయ స్వహ పనయ సోం యాన సోం సోం సమయ సోం మధ్యే మధ్య సమర్పయామి. తాంబూల అదిసుతాం తాంబూలం పూల సమాయుతం నాగవళీదరహితం ముక్తాసన సమాయుతం లలితాం రమాసమవీరమ సత్యన స్వామి దేవతాభ్యో నమః. దక్షిణా తాంబూలం సమర్పయామి. ఓం గోరేభ్యో నమస్తే స్తోత్రపేభ్యః రమాసమవీరమ సత్యన స్వామి దేవతాభ్యో నమః. కర్పూరానంద నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
హలో.
నక్షత్రం తృతీయ అధ్యాయ ప్రారంభ. మూడో అధ్యాయం ప్రారంభం. సూత మహాముని శౌనకాది మహాములకు ఒక కథ చెప్తున్నాడు. పురము ఉల్కాముఖుడు అనే రాజుగారు ఉన్నారు. ఉల్కా, ఆయన పేరు ఉల్కాముఖుడు. ఒకనాడు ఆ రాజుగారు, రాజుగారి భార్య ఇద్దరు కూడా కలిసి భద్రశీలా నది ఒక నది ఉంటే ఆ నది ఒడ్డునుండ వీరిద్దరూ సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు. ఎవరమ్మా? రాజుగారు వివాహమై ఇంతవరకు మనకు పిల్లలు లేరు, సరే మనం కూడా వ్రతం చేసుకుందాం అన్నది ఎవరు? లీలావతి. అనేటప్పటికీ స్వామివారి ముందు ప్రార్థన చేశాడు. వాళ్ళ ఇంట్లో స్వామివారి ముందు పోయి ప్రార్థన చేశాడు. స్వామి, నాకే కనుక పిల్లలు పుడితే నీ యొక్క వ్రతం నేను తప్పనిసరిగా చేస్తాను స్వామి అని స్వామివారి ముందు ప్రతిజ్ఞ చేశాడమ్మా. ఎప్పుడైతే ప్రతిజ్ఞ చేశాడో లీలావతి గర్భవతి అయింది. పదో మాసంలో ఒక ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆ అమ్మాయికి కళావతి అనేటువంటి పేరు పెట్టారు. ఈ అమ్మాయి పెరిగి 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 పెద్ద అవుతుంది. అమ్మాయి ఇటుమడి మరి నువ్వు అసలు ఇటుమడ కంప్లీట్ ఇటుమడి లేకపోతే ఇది మెడ నరబడుతుంది. అటు మళ్ళీ ఇటు మళ్ళీ అది బాబు.
అవునా? ఏడున్నర అయింది, ఎనిమిది అయింది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, తొమ్మిదిన్నర అయింది. వ్రతం కాకపోయా. వ్రతం పూర్తయితే కదా ప్రసాదాలు పెట్టేది. అవునా, పది అయిందమ్మా. పంతులు గారు ఆమె పాప అంతా అయిపోయింది, ప్రసాదం పెట్టారు. ప్రసాదం భోజనం తీసుకుని ఈ అమ్మాయి ఇంటికి వచ్చింది. వాళ్ళ అమ్మకు చెప్పింది ఇదంతా కూడా. అమ్మాయి ఏందమ్మా ఇంతసేపు అంటే, ఇదేనమ్మా ఈ విధంగా జరిగింది, ఆ పంతులు గారు ఇప్పుడు ప్రసాదం భోజనం పెట్టాడు, వాళ్ళ అమ్మకంత ప్రసాదం భోజనం పెట్టేసింది. అమ్మ మనం కూడా వ్రతం చేద్దామమ్మా అని అడిగింది. ఎవరు? కళావతి.
కళావతి.
అమ్మాయి తినడానికి తిండే లేకపోతే వ్రతం చేయడానికి నువ్వు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నా వల్ల కాదమ్మా అన్నది వాళ్ళమ్మ లీలావతి. కాదమ్మా నువ్వు సరే అని చాలు. ఓం దత్సవితర్వరణ్యముఖో దేవశ్రీ ప్రాజ్యోతే అదు సత్యదేవతేన ప్రజ్ఞయామి అమృతమస్తు అమృతోపస్మసి రమాసమసి వీరమణ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నారికేళ ఖండ సమర్పయామి. ఓం ప్రణయ స్వాహ, అపనయ స్వాహ, వ్యానయ స్వాహ, ఉదయ స్వాహ, సమనయ స్వాహ. మధ్యే మధ్య సమర్పయామి. తాంబూలం తాంబూలం పూర్వ సమాహితం నాగమణితరహితం ముక్తాసన సమాహితం రమాసమసి వీరమణ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. దక్షిణా తాంబూలం సమర్పయామి. ఓం గౌరేభ్యో పట్టుకోమ్మా. ఓం గౌరేభ్యో గౌర గౌరేభ్యో గౌర గోత్రేభ్యః స్వామి దేవతాభ్యో నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీమద్రమారమణ గోవిందో హార్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కొంచెం తీసుకుందామని పడవను ఆపారమ్మా. ఆపేసి వీళ్ళు నడుచుకుంటూ పోతున్నారు. స్వామివారిలో ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వీళ్ళ ఒక సన్యాసి రూపంలో వీళ్ళిద్దరికి ఎదురుగుండా వచ్చాడు. సన్యాసి రూపంలో ఎదురుగుండా వచ్చాడు స్వామివారు. వచ్చి వీళ్ళిద్దరిని పక్కకు దొరకమన్నాడు. అబ్బాయి ఎవరిద్దరిని? మామూలు పక్కకు దొరకండి అన్నాడు. ఆ స్వామివారు సన్యాసి రూపంలో స్వామివారు, ఈ స్వామివారి సన్యాసి రూపంలో వచ్చారు. మేము పక్కకు దొరకాల, నువ్వే పక్కకు దొరకమన్నాడమ్మా వైశ్యుడు. సరే, ఇంత మీరు ఎవరు అని అడిగాడు ఆ స్వామివారు. మీ రక్తపురం వచ్చేసింది. రక్తపురం రాగానే అక్కడ కొంతమంది జనాభా ఉన్నారన్నమాట. గ్రామం కాదు, చాలా మంది జనాభా ఆ ఏటి ఒడ్డున ఉన్నారు. ఒక అబ్బాయిని ఇంటికి పంపించాడు. అబ్బాయి మా ఇంటికి పో, నా భార్య నా కుమార్తె ఇద్దరు ఉన్నారు, మేము పడవ దగ్గర ఉన్నామని చెప్పు అని ఒక అబ్బాయిని పంపించారు. అబ్బాయి ఇంటికి పోయి, లీలావతమ్మ అదిగో నీ భర్తను నీ యొక్క అల్లుడు వచ్చున్నారు, పడవ దగ్గర ఉన్నారు రమ్మని చెప్పాడండి. ఇప్పటికీ వాళ్ళిద్దరు వ్రతం చేసుకుంటున్నారు, అమ్మా కూతుళ్ళు ఇద్దరు కూడా.
అప్పుడు అమ్మ వ్రతం చేసుకుంటూ వచ్చి వాడి అమ్మాయితో చెప్పిన, అమ్మాయి నువ్వు కొర వ్రతం పూర్తి చేసుకో, నేను పడవ దగ్గరికి పోతున్నా, వస్తూ వస్తూ ప్రసాదం తీసుకురమ్మా అని చెప్పిందమ్మా కూతురుతో. సరే అమ్మా అన్నది కూతురు. అన్న తర్వాత ఈ పడవ దగ్గరికి వెళ్ళిందిగా, ఈ అమ్మాయి వ్రతం పూర్తి చేసింది. ప్రసాదం తీసుకొని పోవాలిగా పడవ దగ్గరికి పోయేటప్పుడు, ఆ ఏముందిలే ప్రసాదం, వచ్చి తినచ్చులే, మా నాన్న నా భర్త పోయి ఆరు నెలలు అయింది, వాళ్ళని చూడాలా, ఇప్పుడు ప్రసాదం తొందర ఏమొచ్చింది, ఏ ఇంటికి వచ్చి తినకూడదా ఈ అమ్మాయి అనుకుంటుంది మనసులో. అనుకుని ప్రసాదం తీసపోలే. ఎప్పుడైతే ప్రసాదం తీసపోలేదో ఈ అమ్మాయి యొక్క భర్త నావతో సహా మునిగిపోయాడమ్మా. నావలో ఉన్నాడు, ఇంకా దిగను కూడా దిగలే, నావతో సహా మునిగిపోయినాడు ఈ అమ్మాయి యొక్క భర్త. ప్రసాదాన్ని ఎప్పుడైతే తిరస్కరిందా చెప్పాగా, ప్రసాదాన్ని తిరస్కరిస్తే ఎంత కష్టపడుతున్నారు అని చెప్పాను కదా మొదట్లో. అప్పుడు అందరు కూడా గొల్లుమన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏందా చూస్తూ ఉండగానే ఈ వయసుని యొక్క అల్లుడు చూస్తూ ఉండగానే నావతో సహా మునిగిపోయినాడే అని అందరూ అనుకున్నారమ్మా. లీలావతి జడుపతి లీలావతి బాధపడుతున్నది. పూర్వము చూడమ్మా, తుంగధ్వజుడు అని రాజుగారు ఉన్నారు. అమ్మాయి అమ్మాయి తిన్నమ్మాయి అమ్మాయి అమ్మాయి ఇచ్చమండి. తుంగధ్వజుడు రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు మంచి పరిపాలనా దక్షుడు. ఆయన భార్య కూడా ఆయనకి సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉంటుంది. బా మా రాజుగారు ఎంత గొప్పవాడయ్యా, మా రాజుగారి భార్య ఎంత గొప్పదయ్యా, ఎంత మంచివాడయ్యా అని అనుకుంటున్నారు మా అందరు కూడా, ఆ పరిపాలకుడు అందరూ కూడా జనాభా. అయితే ఎంత మంచి అనిపించుకున్నా కూడా కాలం కనుక కలిసి రాకపోతే ఏవో ఒక అవాంతరాలు వస్తూ ఉంటాయి. ఆ రోజుల్లో రాజులకి వేటకు పోయేటువంటి ఆచారం ఉండేది. వేట వేట ఒకనాడు మధ్యాహ్నం పూట అమ్మాయి ఇందాక సాయంత్రం పోయినారమ్మా. చూడండి, ఎప్పుడైతే ప్రసాదం తీసుకోలేదో తరువాత వేరే రాజు వేరే రాజు తన అంగబలము మనుషుల బలం, అశ్వదళము గుర్రాలు, గజదళము ఏనుగులు, ఇవన్నీ తీసుకొని వచ్చాడు. ఈ రాజుగారి మీద ఆయనకు భక్తి ఎక్కువ. రోజు ఆ దేవుని శ్రీ మహావిష్ణువుని పూజించుకుంటుందమ్మా రాజుగారి భార్య. ఎలాగైనా ఈమెకు మనం సహాయం చెయ్యాలి అనుకున్నాడమ్మా. ఎవరు? స్వామివారు. ఆ రాజుగారు నిద్రపోతున్నాడు. కల్లో కనిపించి చెప్పాడు, ఆ రోజు ఆ యాదవుడు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని నీచంగా భావించావా లేదా అన్నాడు. నిజమే అన్నాడు. అందుకే నీకు ఈ విధంగా జరిగిందన్నాడు స్వామివారు కనబడి, కల్లో కనబడి. అప్పుడు తెల్లవారి భార్యకు చెప్పాడు సంగతి అంతా కూడా. భార్య ప్రసాదం వాళ్ళకు నేను కూడా తీసుకోను, వాళ్ళకి కూడా పెట్టాను, మీ ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టాను, ముందు మీ ఇద్దరికి పెడతాను. ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి వచ్చింది? అప్పటి నుంచి వచ్చింది, ఆ రోజు నుంచి వచ్చింది ఈ ఆనవాయితీ. ముందు ప్రసాదం పీటల మీద కూర్చున్నాడు పెట్టాలి. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళిద్దరూ అంత అయిన తర్వాత ప్రసాదం తీసుకున్నారు, స్వామివారు సంతృప్తి చెందాడు. మళ్ళా సంతానం కలిగింది. ఆయన భార్య మళ్ళా గర్భవతి అయింది, సంతానం కలిగింది. ఆ తర్వాత ఒక సంవత్సరానికి కూడా అంతకుముందు ఈ రాజు వేరే రాజు వచ్చి ఈ రాజును ఓడించాడు చూసే, మళ్ళా ఈయన తన అంగబలం, అశ్వదళం, గజదళం మొత్తాన్ని ఏర్పాటు చేసుకున్నాడమ్మా. ఏర్పాటు చేసుకొని ఆ రాజు మీదకి యుద్ధానికి పోయినాడు. మూట ఓడించాడు చూసే, ఆ రాజు మీదకి యుద్ధానికి పోయినాడు, ఆయన ఓడించాడు. మన ప్రసాదం అంత గొప్పదన్నమాట. ఎవ్వడు కూడా వద్దరు, ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం తీసుకుంటే ఈ రమాస వీరక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం వల్ల మనం ఎవ్వరికి కూడా మనలు చెప్పారు, కష్టాలని కష్టాలుండవు, అందరికి కూడా సుఖాలు కలుగుతాయి, మనం కోరినటువంటి కోరిన కోరికలను తీరుతాయి. ఏదైనా సంతానం కనుక లేకపోయినా కూడా ఈ వ్రతం ఎప్పుడైతే చేసుకుంటామో సంతానం కూడా కలుగుతుంది. మన యొక్క వ్యాపారాలు కానీ, వ్యవసాయాలు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ అభివృద్ధి చెందుతాయి, సుఖంగా సంతోషంగా ఉంటారన్నమాట. ఈ స్వామివారిని కొంతమంది సత్యేశ్వరుడు అంటారు, కొంతమంది సత్యనారాయణుడు అంటారు, కొంతమంది సత్యదేవుడు అంటారు. అనేక నామాలు రూపాలు కలిగిన స్వామి అన్నమాట. ఈ స్వామి శ్రీ మహావిష్ణువు నారదునికి ఆఖరణ ఒక్క విషయం చెప్పాడు. ఎవరికైనా ఈ వ్రతం కనుక చేసుకోవడానికి శక్తి కనుక లేకుండా ఉంటే ఎవరైనా వ్రతం చేసేప్పుడు వచ్చి చూసి అంత ప్రసాదం తీసుకుంటేనట చేసినంత పుణ్యమట. కాబట్టి స్కంద పురాణే రేఖాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్త. సర్వే జనా సుఖినో భవంతు. చెప్పండి, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం జయ అమ్మ వీళ్ళకి వస్త్రాలు ఇస్తారు. జయమి సమర్పయామి అవయమి తవిసర్పయామి పాద్యోః పాద్యం సమర్ప శ్రీ వీరభద్ర స్వామి దేవతాభ్యో నమః. కర్పూరానందవిరోచనం సమర్పయామి. నీరాజనాంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీమద్రమో రమణ గోవిందో హార్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం ద్రవంతే రాజు. నేను ఇక్కడ పెడతాను. నేను ఆశీర్వదించి చదివించి ఇచ్చింది బంగారు పట్టు వస్త్రములు. అమ్మ అక్షతలు ఇవాళ మీద ఇక మీ ఇద్దరు పోయి తొందరగా కట్టుకొని వస్తారా? ఏంది కట్టుకున్నాం అయ్యా.
స్వామి కట్టుకోకూడదా?
ఆఖరి ఒక్క కొబ్బరికాయ కొత్త వస్త్రాల మీద ఒక్కొక్క నువ్వు కొట్టమ్మా ఒకసారి. అది పక్కన పెట్టి కొట్టుకొని మన నైవేద్యం
మై కొట్టు.
ఆ పక్కన పెట్టుకుని కొట్టు. నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం పెట్టేస్తా.
సీత లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమ సమేత శ్రీరామచంద్రస్వామి దేవతాభ్యో నమః. పద్మావతి అలివేలు మంగా సమేత శ్రీ వేమనేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మాయా సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. కనకవల్లి సమేత శ్రీ వీరరాఘవ స్వామి దేవతాభ్యో నమః. ఇప్పుడు మనస్వామి పలకండి. రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత నారికలు సమర్పయామి, కదలి సమర్పయామి, వడపప్పు పాలు సమర్పయామి, పొంగలు సమర్పయామి.
రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత
అవి నమ గారెలు పూర్ణ సమర్పయామి. చూపించండి. ఓం ప్రాణై స్వాహ, అపనై స్వాహ, వ్యానై స్వాహ, ఉనై స్వాహ, సమనై స్వాహ, మధ్యే సమర్పయామి. తాంబూలం ఇందాక తాంబూలం తీసుకోమా, ఆ తాంబూలం తీసుకో. ఏం చెప్పమ్మ? స్వామి దేవత వడపప్పు పానకం పొంగల్ నైవేద్యం పూర్ణాలు గారెల నైవేద్యం ప్రసాద నైవేద్యం అని వచ్చేసామా.
స్వామి దేవత వడపప్పు పానకం పొంగల్ నైవేద్యం పూర్ణాలు గారెల నైవేద్యం ప్రసాద నైవేద్యం
సమర్పయామి. ఓం ప్రాణై స్వాహ, అమనై స్వాహ, వ్యానై స్వాహ, ఉనై స్వాహ, సమనై స్వాహ, మధ్యే సమర్పయామి. తాంబూలం ఇప్పుడు తీసుకో. తాంబూలం తాంబూలం భూగి సమాయుతం నాగవలీధరయుతం చెప్పండి. తాంబూలం సమాయుతం నాగవలీధరయుతం ముక్తాచన సమాయుతం రేతాం దక్షిణా తాంబూలం సమర్పయామి. గడిపెట్టమ్మ. అమ్మ మీరు ఏదో కొబ్బరికాయ తెచ్చారన్నా ఆ కొట్టి ఇప్పుడే కొట్టేసుకోమ్మా, ఇదే సమయం. కొబ్బరి వద్దమ్మా, ఏడు ఉన్నాయి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్యం మహారాజ్యం ఆధిపత్యం ఐగో సాక్షాత్ కర్పూరానంద. నేను పట్టుకుంటాను అప్పుడు మీరు లేవాలి. మీరు లేవలేదు పట్టుకో, ఈ పక్కన పెట్టుకోండి.
ఇంకోటి తీసుకో,
అమ్మా వీళ్ళకు కూడా పూజ అమ్మా, అమ్మాయి వీళ్ళకు కూడా చెరుకు పూజ.
నేను
ఓం ఓం
పెట్టుకోకూడదు, చేతిలో పట్టుకో.
చుట్టూ తిప్పండి. కర్పూరానంద నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చేత కాలు కుట్టేసుకో, కుట్టేస్తుంది. ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాయిని. ఓం దాతా పురస్తాద్యముదా జహార చక్ర ప్రవిద్వాన్ దస్ర విద్యానం తీసుకోమా. విద్యానమతే భవతి నాణ్యపందయనాయ పూర్వో నమః. అంతఃచర్ది భూత్వ విషమూర్తిషు తం యజ్ఞస్తం మహత్కారత్తమిందష్టం మృదుష్టం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదాప ఆపో జ్యోతిరసు అమృతం బ్రహ్మబోద్భవస్వరో. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ గుణస్తు సదాశివో.
అది అందుకే
వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూసిన శ్రీ సత్యనారాయణుని సేవకురాయమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఉందాం. వీళ్ళకి అద్దాలు.